ఓం నమస్తే. Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. నేను డిఎన్ఏ అంటే మాజీ డిఎస్పి నళిని ఆచార్యను. భారతీయులకు వారసత్వ ఆస్తిగా ఋషి పరంపరలో భాగంగా అందుతున్న వైదిక వాంగ్మయము చాలా అమూల్యమైనది. ఎందుకంటే మన సంస్కృతి వేదాలనే మూల వేరు నుంచి పుట్టుకొచ్చిన ఒక కల్పవృక్షము వంటిది. ఈ చెట్టు పచ్చగా ఉండాలి అంటే వేదమనే వేర్లను, ఉపవేదాలు, షడంగాలు, దర్శనాలు, ఉపనిషత్తులు, స్మృతులు అనే కొమ్మలను ఏ తెగులు రాకుండా కాపాడుకోవాలి. అందులో భాగంగానే వేద యజ్ఞ పరిరక్షణ సమితి అంటే వైప్స్ ఆధ్వర్యంలో నడిచే ఈ తెలుగు ఛానల్లో వైదిక వాంగ్మయానికి చెందిన పలు గ్రంథాల సారాన్ని సరళమైన భాషలో మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఉపనిషత్తుల తర్వాత అత్యంత వివాదాస్పదం, సంచలనాత్మకం అవుతున్న మనుస్మృతిని వినిపించాలని సంకల్పం చేశాను. పూజ్య గురూజీ వేదశ్రీ స్వామి చిదానంద సరస్వతి గారి అనుమతితో వారు స్వాధ్యాయం చేయమని నాకిచ్చిన విశుద్ధ మనుస్మృతిని తెలుగు, హిందీ భాషల్లో అధ్యయనం చేశాను. తర్కపూర్వకంగా ప్రక్షిప్తాలను వేరుచేసి మూల శ్లోకాలకు అద్భుతంగా భాష్యం రాసిన డాక్టర్ సురేంద్ర కుమార్ గారు సంవత్సరముల తరబడి చేసిన తపస్సును ప్రశంసించకుండా ఉండలేకపోతున్నాను. నేటి సమాజంలో ప్రతి వస్తువు కల్తీకి గురైనట్లే మన సాహిత్యంలో కూడా కొందరు విదేశీయులు కుట్రపూర్వకంగా కొన్ని కల్పిత శ్లోకాలను మన సంస్కృత పండితులతోనే వ్రాయించి వాటిని అందులో చొప్పించి మన గ్రంథాలను కలుషితం చేశారు. ముఖ్యంగా ఇతిహాసాలు అయిన రామాయణం, మహాభారతంతో పాటు మనుస్మృతి లాంటి పలు ధర్మ గ్రంథాలు అశుద్ధమయ్యాయి. ఇక అష్టాదశ పురాణాల పేరుతో విదేశీయులు విగ్రహారాధనకు ఊతం ఇచ్చే గ్రంథాలు వ్రాయించి వాటిని వేదవ్యాసుడు వ్రాసాడని ప్రచారం చేయించారు. వ్యాస మహర్షి జయసంహిత అనే పేరుతో పదివేల శ్లోకాలతో రచించిన గ్రంథమే ఈనాడు మహాభారతంగా పేరుగాంచింది. ఇందులోని శ్లోకాలు విక్రమాదిత్య కాలం నాటికి ఇరవై వేలకు చేరగా భోజరాజు కాలం నాటికి ముప్పై వేలయ్యాయి. ఇలా సంఖ్య పెరుగుతూ పెరుగుతూ పోయి నేటికి లక్ష శ్లోకాలకు పైగా చేరాయి. మూల శ్లోకం ఏదో, కల్పిత శ్లోకం ఏదో తెలియక గందరగోళానికి గురయ్యే పరిస్థితి వచ్చింది. ఇక వాల్మీకి రామాయణాన్ని తీసుకున్నట్లయితే దీనికి కొనసాగింపుగా ఉత్తర రామాయణం వ్రాయించి శ్రీరాముని మహోన్నతమైన వ్యక్తిత్వాన్ని, పరాక్రమాన్ని తగ్గించి చూపే ప్రయత్నం చేశారు. ఇక వేదాలు శంఖాసురుడు అనే రాక్షసుడు వెత్తుకెళ్ళాడు అని చెప్పి నేటికి పురాణాలే పవిత్రమైన గ్రంథాలు అని చెప్పి వాటిని పారాయణం చేస్తూ ఉన్నారు.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్లు గడిచిపోయినా కూడా విదేశీయుల కుట్రను మనం ఇంకా అర్థం చేసుకోలేకపోతున్నాం. ఎందుకంటే మనకు సంస్కృత భాష రాదు కనుక. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. సాంగోపాంగంగా వేదాలను చదివిన విద్వాంసులు ఉన్నారు. వారు రచించిన ఉత్తమమైన గ్రంథాలు వెలుగులో మన ఋషులు, యుగ పురుషులు మనకు అందించిన సందేశాలను, ఉపదేశాలను, వారి జీవన విధానాన్ని సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం ఇప్పటికైనా చేయవచ్చు. అందుకే ఈ ఉద్దేశంతో నేను Manusmriti అనే గ్రంథ పఠనాన్ని ప్రారంభించాను. స్వాధ్యాయంలో భాగంగా దీన్ని విని జ్ఞానాన్ని పొందండి. ఈ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు నేను మను ఎవరో, అతడు ఏ కాలం నాటివాడో, అతడు చెప్పిన విషయాలు సమాజానికి ఎంత అవసరమైనయో తెలుసుకొని ఆశ్చర్యపోయాను. పాశ్చాత్యుల కుట్రకు బలైన కొందరు మూర్ఖులుగా ప్రవర్తిస్తూ మను మహర్షిని స్త్రీ విరోధిగా, నిమ్న కులాల వ్యతిరేకిగా చిత్రీకరించడం చూసి బాధపడుతున్న నాకు మను ఎంత గొప్పవాడో మీకు తెలియజేయాలన్న కోరిక కలిగింది. దాని ఫలితమే ఈ వీడియో. దీన్ని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే బెల్ ఐకాన్ను ప్రెస్ చేసి అన్ని నోటిఫికేషన్స్ పొందడానికి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఇక కంటెంట్లోకి వద్దాం. మనువు అంటే మామూలు వ్యక్తి అని, అతడు ప్రాచ్య దేశాల నుంచి వచ్చిన ఆర్యులకు ప్రతినిధి అని, పదివేల లేదా ఇరవై వేల ఏండ్ల క్రితం వాడని ఏదైతే భ్రమలు కల్పించబడ్డాయో అవి నిజం కాదని తెలుసుకుందాం. మనోరపత్యం మానవాహ అని నిరుక్త సూత్రం. దీని అర్థం ఏంటంటే మనువు యొక్క సంతానమే మానవులు లేదా మనుష్యులు. అంటే మనందరికీ మనువు పూర్వజుడు అన్నమాట. మను అనే పదం నుంచే ఇంగ్లీష్ భాషలోని మ్యాన్, లాటిన్ భాషలోని మైనోస్, స్పానిష్ భాషలోని మన్నా, జర్మన్ భాషలోని మన్ లేదా మనీష్ అనే పదాలు పుట్టాయి. వీటన్నింటికీ అర్థం మనిషి. అంటే మను అనేవాడు ఎంత గొప్పవాడు, ఎంత పురాతనమైన వాడో మనకి అర్థం అవుతుంది. సృష్టి ఆదిలో అంటే ఆది ఋషుల కాలానికి చెందినవాడు మను మహర్షి. అంటే దాదాపు నూట తొంభై ఏడు కోట్ల సంవత్సరముల క్రితము వాడు మను. మను ఎవరో తెలుసుకోవాలంటే సృష్టి ఎలా ఏర్పడిందో, సృష్టి ప్రారంభంలో ఏం జరిగిందో కూడా తెలుసుకోవాలి.
పరమపిత పరమాత్మ శ్వేతవరాహ కల్పము అనే బ్రహ్మదినములో సృష్టి యజ్ఞము ప్రారంభించి సూర్యచంద్రులు, పంచభూతాలను, ఆ పైన ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులను సృష్టించి చివర్లో మానవులనే విశిష్ట జీవులను సృష్టించాడు. లక్షల సంఖ్యలో అమైథున పద్ధతిలో భూమాత ఒడి నుంచి యవ్వనావస్థలో మానవులను పుట్టించాడు. మీ అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది కదా, డార్విన్ సిద్ధాంతం ప్రకారం కోతి నుంచి మనిషి పుట్టాడు అని చిన్నప్పటి నుంచి పాఠ్య గ్రంథాల్లో చదువుకున్న వాళ్ళం. ఇలా ఆది ఋషులు ఒకేసారి భూమి నుంచి పుట్టారు, అది కూడా అమైథున పద్ధతిలో అని చెప్పినప్పుడు ఆశ్చర్యమే కలుగుతుంది. నాలుగేళ్ల క్రితం నేను కూడా ఇలాగే ఆశ్చర్యపోయాను. కానీ వేదాలకు అనుకూలంగానే ఇది నేను చెబుతున్నాను. ఇంకా తర్వాత విషయాన్ని చూద్దాం. ఆహారం, నిద్ర, భయం, మైథునం వంటి విషయాల్లో మిగతా జీవులతో సమానమైన మనిషికి ధర్మం అనే మరొక లక్షణం అధికంగా ఉండడం వల్ల ఇతను శ్రేష్టమైన జీవిగా పరిగణింపబడతాడు. విలక్షణమైన బుద్ధి, వాణి అంటే వాక్కు మరియు పాని అంటే చేతులు అనే ఇంద్రియాలను ఇచ్చి జ్ఞానాన్ని పొంది సత్కర్మలు అనగా యజ్ఞయాగాదులు చేస్తూ చతుర్విధ పురుషార్థాలను సాధించే అవకాశం కేవలం మనిషికి మాత్రమే ఆ దేవుడు ఇచ్చాడు. పురుషార్థాల్లో మొదటిదైన ధర్మము అనేది ధ్రై ధారణే అనే ధాతువుతో ఏర్పడింది. ధర్మం అంటే ఆత్మలో ధరించునది అని అర్థం. మరి ధర్మానికి మూలం ఎక్కడుంటుంది అంటే అది సత్యంలో ఉంటుంది. ఆ సత్యం జ్ఞానం ద్వారా తెలుస్తుంది. కాబట్టి పరమాత్మ మానవుడికి జ్ఞానబోధ చేసే క్రమంలో మొదటి గురువై ఘోర తపస్సు చేసిన అగ్ని, వాయు, ఆదిత్య, అంగీరస అనే నలుగురు ఆది ఋషుల హృదయాల్లో ఋక్, యజు, సామ, అథర్వ వేదాలను ప్రకాశింపజేశాడు. ఈ రకంగా చాతుర్వేదాల సృష్టి జరిగింది. అంటే పరమేశ్వరుడు జీవాత్మలకు కర్మఫలాలను అందజేసే ఉద్దేశముతో ఏదైతే దృశ్య జగత్తు దృశ్య కావ్యాన్ని రచించాడో దాన్ని అర్థం చేసుకోవడం కోసం వేదాలని ఒక శ్రవ్య కావ్యాన్ని కూడా రచించి నలుగురు ఋషుల ద్వారా మనకు అందజేశాడు.
ఈ విషయం కూడా చాలా మందికి తెలియదు. వేదాలు అంటే ఋషులు రాశారు అని చెప్పి అనుకుంటారు. ఇంకా బ్రిటిష్ వాళ్ళైతే ఎంత ఘోరంగా మన వేదాలను నిందించారు అని అంటే, ఇవి పశువులని కా కాచుకునే కాపర్లు ఉంటారు కదా, పశు కాపర్లు పాడుకునే వెర్రి పాటలు అని కూడా ఎగతాళి చేశారు. ఎంత అన్యాయం చూడండి. ఈశ్వరీయ వాణి అయిన వేదాల పట్ల అంతటి చులకన భావాన్ని మన లోపట నింపారు కాబట్టి ఈ రోజులో కూడా వేదాలని చదివే వాళ్ళు కనిపించట్లేదు. ఏ వెయ్యిలో ఒక్కరు కూడా నాలాగా వేదాల జోలికి పోవట్లేదు. నాలుగు వేదాల జ్ఞానాన్ని పొందిన నలుగురు ఋషులు తమ శిష్యులకి వేదాలను మౌఖికంగానే నేర్పించడం ప్రారంభించారు. ఈ రకంగా గురు శిష్య పరంపరగా వేదాలు ఆనాటి నుంచి ఈనాటి వరకు మనకు వస్తూనే ఉన్నాయి. ఆ తర్వాత బ్రహ్మ ఎవరు, బ్రహ్మ సంతతికి చెందిన మను ఎలా మనుస్మృతిని రచించారు అనే విషయాన్ని ఇదే ఉపోద్ఘాతంలో రెండో భాగంగా నేను నెక్స్ట్ ఎపిసోడ్లో తెలియజేస్తాను. ఆ వృత్తాంతము అంతా కూడా చాలా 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 ఆసక్తికరంగా ఉంటుంది. కాబట్టి మీరు మళ్ళీ మిమ్మల్ని వచ్చే ఎపిసోడ్లో కలుస్తాను. ఓం స్వస్తి.